ప్రధాన కార్యదర్శి, staff and workers union INTUC అనుబంధం. ఆర్టీసీ యాజమాన్యం కార్మికులపైన క్షేత్రస్థాయిలో, డిపో స్థాయిలో పనిభారాలు పెంచుతూ, వేధింపులకు పాల్పడుతూ, కక్షాదింపులకు పాల్పడుతూ, అక్రమ సస్పెన్షన్లు, అక్రమ ట్రాన్స్ఫర్సు, ప్రమోషన్లు ఇవ్వకుండా హెడ్ ఆఫీస్ శాంక్షన్ ఇచ్చిన వక్ర మార్గంలో జూనియర్ ఓడిలో కొనసాగిస్తూ డబుల్ డ్యూటీ చేస్తేనే లీవ్ ఇస్తామని చెప్పి, కార్మికులని యూనియన్లు ఇవ్వని చెప్పి తీవ్ర భయభ్రాంతులకు గురి చేస్తూ విధి నిర్వహణలోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయే పరిస్థితులు ఆర్టీసీ యజమాని సూపర్వైజర్లు, అధికారులు కల్పిస్తున్నారు. ఈపీకే తేవాలని చెప్పి, కేఎంపీఎల్ తేవాలని చెప్పి, రోడ్ జామ్ అయినా, వర్షం పడ్డా, వివిధ రకాల పొలిటికల్ మీటింగ్లో జామ్ అయినా మొత్తం డ్యూటీ చేయాలని చెప్పి మధ్యరాత్రి 2 దాకా డ్యూటీ చేయిస్తూ సంస్థలు నష్టం చేస్తారు. ఆ లాస్ట్ ట్రిప్లో డీజిల్ పైసలు రావడం లేదు, డ్యూటీకి రిపోర్ట్ చేసిన వారికి హాజరు ఇవ్వడం లేదు. కండక్టర్ లేకుండా బస్సు అయిపోయింది అనుకో, డ్రైవర్ వచ్చిండు, కండక్టర్కి హాజరు ఇవ్వడం లేదు. ఇద్దరు వచ్చి బస్సు లేకుంటే ఇద్దరికి హాజరు ఇవ్వడం లేదు. బస్సు తీసుకే బస్ స్టాండ్ వేసినాక జనం లేరని రిటర్న్ వస్తే డిపో అవుట్ గోయింగ్ అయింది, ఇన్కమింగ్ అయింది, హాజరు ఇవ్వడం లేదు. ఇంక్రిమెంట్ సరిగ్గా ఇవ్వడం లేదు. ఏదైనా అడిగితే ట్రాన్స్ఫర్స్. ఇలా మహాలక్ష్మి స్కీమ్ వచ్చింది, టిమ్ సరిగా పనిచేయక, టిమ్ లోపల వల్ల, బటన్ సరిగా స్టెక్అప్ కావడం వల్ల, జీరో టికెట్ తర్వాత ఫేర్ టికెట్ రాక స్టెకప్ అయితే సర్వీస్ మొత్తం 30 ఏళ్ళు క్లీన్ రికార్డు ఉన్న వాళ్ళని కూడా ఇలా అతి దారుణంగా సస్పెండ్ రిమూవ్ చేసి అప్పీల్ చేయడం లేదు. బ్రీతింగ్ ఎనలైజర్ మిషన్ లైఫ్ మొత్తం తాగలవట్లేదు. ఎలాంటి రక్త పరీక్షలకైనా బాడీని కోసినా సిద్ధం అంటారు కొందరు. అలాంటి వాళ్ళకు 280 mg పైన రావడం, వారిని అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసి రిమూవ్ చేసి ED appeal, mercy appeal, third appeal దాకా ఇవ్వడం లేదు. 337 కేసులో కూడా ఫుట్బోర్డ్కి వెళ్ళి పడిపోయి చనిపోయిన కేసులు కూడా అక్రమంగా సస్పెండ్ చేస్తూ రిమూవ్ చేస్తున్నారు. రన్నింగ్ బస్సులోకి వెళ్ళి పడిపోయినా కూడా ఇవన్నీ వేధింపులు, కక్ష సాధింపులు, అక్రమ ట్రాన్స్ఫర్లు, అక్రమ సస్పెన్షన్ల కిందకి వస్తాయి. తక్షణమే వీటిని ఆపాలని చెప్పి ఎండి గారికి మేము 26 పోయిన నెల నెల అవుతుంది. మెమోరాండం ఇచ్చిన 15 రోజుల్లో మీరు సమస్య పరిష్కరించాలి, లేకుంటే కార్యక్రమం చేపడతామని చెప్పి. మెయిన్ అంటే ప్రభుత్వం దగ్గర కొన్ని సమస్యలు ఉన్నాయి. నిత్యం కార్మికులు డిపోలో ఆత్మహత్యలకు పాల్పడే విధంగా అధికారులు, సూపర్వైజర్లు అవమానిస్తూ, అగౌరవపరుస్తూ, ఏళన చేస్తూ, కించపరుస్తూ, డెడ్ బాడీ కార్డు ఉంటేనే శవం డెడ్ బాడీ కార్డు ఉంటే లీవ్ ఇస్తామని, సమాజంలో సెల్ఫీ తీసుకోవాలి డెడ్ బాడీ కార్డు అంటే నామూష ఫీల్ అవుతారు కార్మికులు. అలాంటి డెడ్ బాడీ కార్డు సెల్ఫీ తీసుకోవడం, పెట్టడం వాళ్ళు అవమానకరంగా భావిస్తారు సమాజంలో. ఇలాంటి పరిస్థితులు కల్పించిన ఆర్టీసీ యాజమాన్యం వైఖరి మారాలి, అధికారులు మారాలి ఈ రోజు నుండి. కాబట్టి దానికే స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్గా అధికారులు, సూపర్వైజర్లు, కార్మికులు ఏ విధంగా చిత్రవదకు గురి చేస్తున్నారో ఈరోజు ఈ కరపత్రం మొత్తం చూపెట్టినాం. ప్రతి అంశం ఉంది. ఇలా ఆన్ డ్యూటీలో ఇంజూర్డ్ అయితే ఓడియరు, ఐఓడియర్ ఆన్ డ్యూటీలో ఇంజూర్డ్ అయితే. కాబట్టి ఎన్ని సమస్యలకు పరిష్కారమే బస్ భవన్ ముట్టడి, చలో బస్ భవన్ కార్యక్రమం చేపట్టింది ధైర్యంగా staff and workers union Congress party అనుబంధ సంఘమైనప్పుడు కూడా చేపట్టినాం. మిగతా సమస్యలు అడగడం కాదు, విషయాలు అడుగుతున్నాం. 2021 పే స్కేల్ కావాలి, యూనియన్ పునరుద్ధరించాలి, నియంత పాలనలో, రాక్షస పాలన, అప్రజాస్వామిక పాలన రద్దు చేసిన యూనియన్ పునరుద్ధరించాలి, ఆర్టీసీ ప్రభుత్వం విలీనం చేయాలి, అపాయింట్మెంట్ ప్రకటించాలి, చనిపోయిన ఉద్యోగుల పిల్లలు కానీ మెడికల్ పిల్లలు కానీ రెగ్యులర్ ప్రాతిపదికన ఉద్యోగాలు కేసీఆర్ తీసేసిండు. దశాబ్ద కాలంగా రెగ్యులర్ ప్రాతిపదికన ఉద్యోగాలు ఉంటాయి, ఉద్యోగ భద్రత కల్పించాలి, పోలీస్ కేసులు ఎత్తేయాలి, అప్రజాస్వామికంగా 2019 సమయకాలం పెట్టిన పోలీస్ కేసులు ఎత్తేయాలి, విద్యుత్ బస్సులు పథకంలో సవరణ రావాలి, మార్పులు రావాలి. విద్యుత్ బస్సులు కేంద్ర ప్రభుత్వం బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంది. ఆర్టీసీలు కొంటే కూడా ఆ ఆర్టీసీలకు సబ్సిడీ ఇచ్చే విధంగా పథకాన్ని సవరించాలి. ఈ అన్ని సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా డిమాండ్లు ఉన్నాయి. అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకు 2022 ఏప్రిల్కి వెళ్ళి లీవ్ ఎన్కేష్మెంట్ డబ్బులు ఇవ్వడం లేదు, 5-6 లక్షలు రావాలి, ఆ డబ్బులు చెల్లించాలి. 2017 నుండి మొన్న మే 2024 దాకా రిటైర్ అయిన వాళ్ళకు ఫిక్సేషన్ చేయాలి. ఇప్పటిదాకా ఎంత జీతం పెడితే తెలవాలి కదా. 2017 ఏప్రిల్ 1కి వెళ్ళి డ్యూటీ చేసిన ఫిక్సేషన్ చేయాలి, వారి ఏఆర్ఎస్ డబ్బులు చెల్లించాలి. ఈ విధంగా 3 విభాగాలు చేసి ప్రభుత్వ అనుబంధ సంఘమైనా కూడా అవసరం అనుకుంటే ఎలాంటి నిర్ణయానికైనా సిద్ధంగా తెలియజేస్తాం. ఈరోజు ఆర్టీసీలో ఒక సంఘం, ఒక జేఏసీ సమ్మె నోటీస్ ఇచ్చింది. 2 జేఏసీలు ఉన్నాయి, పోటీ పడి పెడుతున్నారు.
మేము ఎవరికి హక్కు ఉంటుంది, వాక్ స్వాతంత్రం ఉంది, కొంత సమ్మె చేసుకోవచ్చు, వద్దనం. కానీ ప్రభుత్వం కొన్ని సమస్య పరిష్కరించింది, బాండ్ డబ్బులు ఇచ్చింది, 2017 వేతన సవరణ చేసింది. వాళ్ళు వచ్చినాక ఒక డిఏ పెండింగ్ లేదు, 3 డిఏలకు 3 డిఏలు ఇచ్చారు. చనిపోయిన వాళ్ళకి ఉద్యోగులు పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చారు, మెడికల్ పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చారు. ఫెస్టివల్స్ పెంచి కొత్తది రద్దు చేసింది, కొత్తగా ఇచ్చారు. పిఎఫ్కి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చుకుంటూ ఎవ్రీ మంత్ ఇచ్చుకుంటూ పాత బకాయిలు ఇస్తుర్రు. సీసెస్కు ఎవ్రీ మంత్ ఇచ్చుకుంటూ పాత బకాయిలు ఇస్తుర్రు. కానీ వాటితో సంపూర్ణంగా సమస్య పరిష్కారమైందని చెప్పి మేము భావించాం.